హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ధాలి పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ శనగపప్పును తీసుకొని నానబెట్టుకోవాలి. ఇవి మొత్తం ములిగేలా వాటర్ పోసుకోవాలి. ఇలా మొత్తం ములిగేలా వాటర్ పోసుకుని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు నానబెట్టాలి.
ఇలా పూర్తిగా నానిన తర్వాత నెక్స్ట్ డేకి ఇవి ఎలా ఉన్నాయో చూద్దాం. చూడండి, ఆల్మోస్ట్ మొత్తం నానిపోయాయి. వీటికి ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి కావలసినంత ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడేటట్టు ఆయిల్ తీసుకోవాలి. తీసుకొని బాగా హీట్ చేయాలి. హీట్ చేసిన తర్వాత ముందుగా వాటిని నీటిలో నుంచి తీసి ఆయిల్లో వేయడం జరుగుతుంది. చూడండి, నేను ఇక్కడ టెస్టింగ్ కోసం అని చెప్పి ఒకటి రెండు డేస్ టెస్ట్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆయిల్ హీట్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ముందుగా వడకట్టిన పప్పును తీసి ఇందులో వేస్తున్నాం. అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ ఉంటే ఏమవుతుందంటే పైన పేలుతున్నట్టు వస్తూ ఉంటుంది అన్నమాట. సో వాటర్ ఏం లేకుండా వేసిన తర్వాత చూడండి అలా వస్తున్నాయి. అలా అంటే గ్యాస్ మీద అనుకోండి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేగించుకోవచ్చు. కానీ నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి ఇక్కడ మెజర్స్ ఏమీ లేవు. ఇవి ఏగిపోయినట్టు ఎలా తెలుస్తుంది అంటే ఒకటి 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 పైకి రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ పైకి పైకి వస్తున్నాయి. వచ్చాయా? ఇలా అన్నీ పైకి వచ్చేస్తే అవి పూర్తిగా ఏగిపోయినట్టు అనమాట. వాటిని మనం ఆయిల్ నుండి సపరేట్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ ఒకటి ఒకటి పైకి వస్తున్నాయి. వచ్చాయి, మొత్తం వచ్చాయి. చూస్తున్నారా? అయిపోయినట్టే, ఫ్రై అయిపోయాయి. వీటిని ఇప్పుడు మనం ఆయిల్ నుండి సపరేట్ చేస్తాము. చూసారా, ఆయిల్ నుండి సపరేట్ చేస్తున్నాను. ఇలా మిగిలినవన్నీ కూడా మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని వేరే దాంట్లో వేసుకుంటాము. చూస్తున్నారా, మొత్తం అయిపోయింది. ఇలా మొత్తం కూడా తీసుకుంటాం. మిగతావి కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి.
అలాగే నెక్స్ట్ ఇందులో కలపడానికి కరివేపాకు తీసుకుని దాన్ని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా, మనకు కావాల్సినంత ఎంతైతే అంత తీసుకుని దాన్ని కూడా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది. ఇప్పుడు ఆయిల్ని సపరేట్ చేద్దాం. చూడండి, మన ధాలి పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం కరివేపాకు వేసుకొని మిక్స్ చేస్తే ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ ధాలి పప్పు రెడీ. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ రమ్య.